దాదాపుగా జనరల్ జనరల్ మీటింగ్ జరుపుకున్నాం కాబట్టి ఇవాళ కుర్మా వాళ్ళ కుర్మా వాళ్ళు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది అని అనుకున్నాం. మాది ఏంటంటే మేము మా గుర్తింపు కోసం అంటే కష్టం చేస్తున్నాం, గొర్రెలు కాస్తున్నాం, మేకలు కాస్తున్నాం, అడవులలో తిరుగుతున్నాం, సమాజానికి దూరం, చదువుకు దూరం. అందుకే ఇప్పుడు చూడు, ఇంత వెయ్యి కుటుంబాలు ఉన్న కరీంనగర్లో కూడా ఎక్కడ చూస్తే ఒక జర్నలిస్ట్ కనబడడు, ఎక్కడ చూస్తే ఒక సమాజం పట్ల ఆలోచించే కనబడదు. ఎందుకంటే మాకున్న వృత్తిపరంగా చూస్తే ఏంటంటే మేము సమాజానికి కొంచెం దూరంగా అడవులల్లా గొర్రెల మేకలు కా కాసుకుంటా గడుపుతాం కాబట్టి ఆ తద్వారా మేము సమాజం అంటే తెలియక మీలాగా చైతన్యం కాలేదు. మరి ఏం జరిగిందో తెలియదు కానీ మేము పైసలు ఉన్నాయి, మాకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ కూడా చైతన్యం లేకనో మరి అదేం జరుగుతుందో తెలియదు. కానీ మా వాళ్ళు సమాజం పట్ల ఆలోచించేటోళ్ళు చాలా. అందుకే దీని మీద ఏంటంటే చిన్నగా నాకు ఆలోచన వచ్చి, కురుమా వాళ్ళమో మేము కురుమా వాళ్ళమో, కడుపు నింపుతాం మేము పస్తులుంటాము, గొర్రెల మేకల అడవిలో మేపుతుంటాము, గొర్రెల మేకల అడవిలో మేపుతుంటాము, గొర్రెల బోరు తీసి మేము గొంగడి నేస్తాము, ఎండవాన చలులను ఎదుర్కొంటాము, ఎండవాన చలులను ఎదుర్కొంటాము, చదువుకు మేము దూరం, సమాజానికి దూరం, అయినా మేము అందరినీ ఆదుకుంటాము, కురుమా వాళ్ళమో మేము కురుమా వాళ్ళమో, కడుపు నింపుతాం మేము పస్తులుంటాము. అంటే అడవిలో పోయేటప్పుడు చిన్న సద్ది పట్టుకొని గొర్రెలు మేకలు తోలుకొని వెళ్తాం. అక్కడ ఉన్నది ఏది ఉంటుంది, నీళ్లు దొరకాయి. ఎండలో ఎండలో వానలో చలిలో పోయేటప్పుడు మాకు గొంగడే దిక్కు. అదే గొంగడి సమాజానికి అంకితం చేయడం జరిగింది. ఇవాళ సమాజంలో ఆ గొంగడితో గొంగడి చూడండి మీరు, ఏ పాట పాడినా ఏ ఆట ఆడినా గొంగడి వేసుకుంటే దాని అంటే ఒక దాన్ని మన ఒక పురాతన వస్తువు అనుకోండి, ఒక పేదవానికి ఒక ఇల్లు అనుకోండి, పేదవాని వస్త్రం అనుకోండి. అది నీకు గుడ్డలు బట్టలు లేకపోయినా గొంగడి కప్పుకుంటే ఎండకు చలికి వానకు నిన్ను కాపాడుతుందని చెప్పి ఆనాడే కురుమోడు మరి ఆరోడే కురుమోళ్ళు మరి నేత నేసి ఏ చదువు లేకున్నా సమాజం లేకున్నా ఎట్లా నేసిర్రో వాళ్లకు మనకు శనార్థులు తెలియజేయడం జరుగుతుంది. అయితే నిన్న కాక మొన్న యునెస్కోలో ప్రపంచవ్యాప్తంగా గొంగడికి గుర్తింపు రావడం జరిగింది. అంటే ఇది ఒక పురాతన వస్తువు, ఇది అనాది నుంచి ఇప్పటికీ కూడా కంటిన్యూస్గా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎన్నో బట్టలు చేంజ్ అవుతున్నాయి, ఎన్నో స్టైళ్ళు మారుతున్నాయి, కానీ గొంగడి మాత్రం అలాగే కంటిన్యూస్గా వస్తుంది. ఇది ఒక గొప్ప వస్తువు అని చెప్పి కీర్తించడం జరిగింది. దీనికి మన అందరికి కూడా గర్వకారణం. అంటే మనము సమాజానికి మేలేం చేసినామంటే గొంగడి నేసినాం, ఇలా గొర్రెలు కాసినాం. ఇలా తెలంగాణలో ప్రతి ఫంక్షన్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ మాంసం ఇంపార్టెంటా? ఇంపార్టెంట్. మరి అది ఎవరు కాస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎట్లా వస్తుంది ఇది? ఇవాళ మనం సమాజంలో ఇలా ఏ మనకు చదువు లేక మనం ఇంకా అజ్ఞానంగా, మనకు చదువు చైతన్యం లేక ఇంకా కాస్తనే ఉన్నాం. కానీ ఎంత లాభం జరుగుతుంది? ఇలా సోదరులారా గమనించండి, మన సమాజానికి చాలా మేలు చేస్తున్నాం చేసి ఈ సందర్భంగా సోదర అన్ని కులాలకు అన్ని నేను బీసీ జిల్లా మన ఆర్కిస్ట్రేదాలో కూడా బీసీ జిల్లా అధ్యక్షుని ఉద్యోగ సంఘాలుగా. అంటే సమాజం గురించి నేను కులం అంటే నాకు పిచ్చి కాదు. ఒకటి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏంటంటే ఇది ఒకటే కాదు, గౌడ్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఇలా సమాజంలో ఇలా అన్ని కులాలు, అన్ని వృత్తులు అన్ని వృత్తులు పనిచేస్తేనే ఇలా దేశం నిర్మాణం జరిగింది. అన్ని వృత్తుల యొక్క సంపదనే ఇలా దేశ సంపద. అందరం సమానంగా పంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను పాట రాయడం జరిగింది. చరిత్రలో మనకున్నది చెరుగని చిరునామన్నది, మన వృత్తే దైవమని కష్టపడి పని చేశాం. ఈ దేశము అభివృద్ధికి మన వృత్తే కారణం. కదలిరా కదలిరా ఓ భారత సోదరా, మేమెంతో మాకంతని రాజ్యము నీ వేలురా. ఆ ఈ దేశము నిర్మాణము మన చెమట చుక్కలే, ఈ దేశ సంపద మన కష్ట ఫలితమే. ఈ దేశ సంపదను సమానంగా పంచుదాం. కదలిరా కదలిరా ఓ భారత సోదరా, మేమెంతో మాకంతని రాజ్యము నీ వేలురా. ఆ అంటే ఈ సందర్భంగా అందరికీ సమాన వాట, అందరం కష్టపడ్డ ప్రతి ఒక్కరిని కూడా మనం పైకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఇలా చైతన్యాన్ని ప్రతి ఒక్కరు ఇలా మన వాళ్ళు అగ్రవర్ణులైనా మనమైనా కానీ చైతన్యం నింపుకున్నాడు అంటే అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు పోతేనే ఇవాళ చూడండి బంగ్లాదేశ్ పరిస్థితి ఏమవుతుందో. ఇవాళ ఒకసారి మన యూనిటీగా ఉండాలంటే ఈ అసమానతలు తగ్గాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనం హిందువులు హిందువులు అంటే ఎట్లా సమానం కావాలనుకున్నప్పుడు అగ్రకులాలు ఒక అడుగు ముందుకేసి ఇవాళ అందరినీ కలుపుకొని పోయి ఇవాళ చిన్న చూపు చూడకుండా ఇవాళ అందరినీ ఒక హక్కున చేర్చుకున్నట్లయితే అది ఐకమత్యత లభిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఇలా ఆ.